నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేడు శ్రీ సిటీలో పలు పరిశ్రమలు ప్రారంభోత్సవాలు చేయనున్న నేపథ్యంలో నేటి సోమవారం ఉదయం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. మున్సిపల్ కమిషనర్ శ్రీమతి మౌర్య, డిఆర్ఓ పెంచల్ కిషోర్, ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని, బొజ్జల సుధీర్ రెడ్డి, మురళి, భానుప్రకాష్, పాశం సునీల్ కుమార్, మురళీ మోహన్, ప్రోటోకాల్లో డిప్యూటీ కలెక్టర్ చంద్రశేఖర్ నాయుడు తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రికి స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. అనంతరం CM శ్రీ సిటీ సెజ్ నందు పరిశ్రమలకు భూమి పూజ ప్రారంభోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొనుటకు పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరారు.